వెబ్సైట్లో భూమాత ముసాయిదా మూడు వారాల పాటు అందుబాటులో ఉంచుతాం. ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లు పెడతాం. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి. పోర్టల్ పేరుతో ఓ పెద్దాయన దగా చేశారని ధ్వజం. తెలంగాణ ఏర్పడిన తర్వాత ధరణి పోర్టల్ను తీసుకొచ్చి ఓ పెద్దాయన దగా చేశారని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. అపార అనుభవం ఉందన్న ఆ పెద్ద పెద్ద మనిషి దేశానికి దశాదిశ కల్పిస్తానంటూ ప్రగల్భాలు పలికారని విమర్శించారు. చివరకు ఆ పోర్టల్ భూ అంటే భూతంగా అంటే భూతంగా మారిందని వ్యాఖ్యానించారు. ఎవరు చెప్పినా కూడా వినని పెద్ద ఆయన ఆయనకు ఇక్కడ తొత్తుగా మారిన ఉన్నతాధికారిని కలిసి తాము చేసింది చట్టం కింద చెప్పిందే న్యాయం అన్నట్లు వ్యవహరించారని ధ్వజమెత్తారు. భూ సంస్కరణలు ధరణి పోర్టల్పై శాసనసభలో జరిగిన చర్చలో ఆయన అయితే ఈ విధంగా మాట్లాడారన్నమాట. సో ఈ విధంగా భూమాత వెబ్సైట్ భూమాతకు సంబంధించి వెబ్సైట్లో భూమాత ముసాయిదా ఉంచారు. ఏదైతే ధరణి వెబ్సైట్ ఉంటుందో ఆ ధరణి వెబ్సైట్లో భూమాతకు సంబంధించి ముసాయిదా ఉంచారంట. అవైతే చూసుకోమని చెప్తున్నారు. సో తొందరలోనే భూమాత పేరుతో కొత్త వెబ్సైట్ అయితే రాబోతుంది. రైతుల సమస్యలన్నీ పరిష్కారం అయితే కాబోతుంది. అసెంబ్లీలో రైతులకు సంబంధించి రైతులను ఉద్దేశించి కీలక ప్రకటన చేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.